Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఆరోగ్యానికైతే చాలా మంచిదైన జొన్న రొట్టెను ఈజీ ప్రాసెస్లో, అసలు జొన్న రొట్టెలు రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే ప్రాసెస్ అనేది చూపిస్తాను. దానికి కాంబినేషన్గా చట్నీ పప్పు కూడా చూపిస్తాను. దీనికోసం అయితే మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లో వాటర్ తీసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ నిండుగా కంటే కొంచెం తక్కువ వాటర్ తీసుకున్నాను. పిండి ఒక గ్లాస్ తీసుకుంటున్నాను, అందుకని చెప్పేసి కొంచెం తక్కువగా వాటర్ తీసుకున్నాను. ఈ విధంగా కరెక్ట్గా క్వాంటిటీతో వాటర్ తీసుకుంటే మనకు రొట్టెలు అనేవి కరెక్ట్గా వస్తాయి. అందులో కొంచెం సాల్ట్ వేసి నీళ్ళనైతే మరిగించాలి. నీళ్ళు కొంచెం మరిగేటప్పుడు ఈ విధంగా పిండినైతే వేసేసేయాలి. ఈ విధంగా వేసిన తర్వాత పిండి మొత్తాన్ని ఒకసారి కింద నుంచి మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో నేను చూపించిన ప్రాసెస్లో జొన్న రొట్టెను చేసుకుంటే ఎవరికైనా అసలు జొన్న రొట్టెలు చేయడానికి రాని వాళ్ళు, అసలే చేయడానికి రాని వాళ్ళకు కూడా ఈజీగా వస్తుంది. ఈ విధంగా ఒకసారి టోటల్గా మిక్స్ చేసుకొని దీనిపైన అయితే మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. వేడి చల్లారిన తర్వాత దాన్ని చేసుకోవటానికి మనం ఈజీగా ఉంటుంది. ఆ లోపు మనమైతే ఒక బౌల్ పెట్టేసుకొని స్టవ్ పైన బౌల్ పెట్టి దాంట్లోకి ఆయిల్ వేస్తున్నాను. ఈ చట్నీ అయితే జొన్న రొట్టెకు కాంబినేషన్గా బాగుంటుంది. మేమైతే ఈ వర్షాకాలం సీజన్లో అప్పుడప్పుడు చేస్తూ ఉంటాము. కొన్ని పల్లీలు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసి ఫ్రై చేస్తున్నాను. ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. తర్వాత ఒక 8 నుంచి 10 వరకు ఎండుమిర్చిని కూడా తీసుకొని ఈ విధంగా ముక్కలుగా చేసుకొని వాటిని కూడా ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ చట్నీ అనేది మందారం పూల చట్నీ, చాలా టేస్టీగా ఉంటుంది. మన హెల్త్కి కూడా చాలా మంచిది. మనం దీన్ని తలకు పెట్టుకుంటూ ఉంటాము, ఆయిల్లో కలుపుకుంటూ ఉంటాం కదా. ఆ మందార పూలను చక్కగా చెట్టు నుంచి తెంపేసి రెక్కలు రెక్కలుగా విడదీసుకోవాలి. తర్వాత వాటర్లో వేసి చక్కగా 2-3 సార్లు ఆ విధంగా కడిగేసి దీన్ని ఇందాక చూపించిన తాలింపులో వేసేయాలి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి జొన్న రొట్టె చేసినప్పుడు ఈ చట్నీ ట్రై చేయండి. ఈ విధంగా పూల రెక్కల్ని మొత్తాన్ని వేసేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇవి ఫ్రై కాకముందు ఫ్లవర్స్ లాగా కనబడతాయి. ఫ్రై అయిన తర్వాత డార్క్ కలర్లోకి వచ్చేసి దగ్గరగా వచ్చేస్తాయి. ఈ విధంగా స్లోగా మనం సిమ్లో ఉంచుకొని మాత్రమే ఇవి మిక్స్ చేసుకోవాలి, లేదంటే మాడిపోయే అవకాశం ఉంటుంది. మనం ఈ పువ్వుల రెక్కలతో చేసిన చట్నీ అనేది హెల్త్కి కూడా చాలా మంచిది. మా ఇంటి ముందరైతే మందారం చెట్లు, బచ్చలి చెట్లు, రోజ్ ఫ్లవర్ చెట్లు, ఈ విధంగా పారిజాతం చెట్లు ఉన్నాయి కాబట్టి ఇంటి ముందర పూయగానే కొన్ని ఎక్కువగా అనిపించగానే ఈ విధంగా తెచ్చుకొని చట్నీ అయితే చేసుకుంటూ ఉంటాము. ఎక్కడికో వెళ్ళి తేవాలంటే కొంచెం టైం పడుతుంది, కానీ మన ఇంటి ముందర ఉండే ఐటెంను తెంపుకోవటానికైతే మనకు టైం అనేది ఎక్కువ తీసుకోదు కదా.
తర్వాత వచ్చేసి దీనికి నేను బచ్చల కూర పప్పును కూడా చేస్తున్నాను. దానికోసం అయితే పప్పును కుక్కర్లో వేసి చక్కగా కడిగేసి వాటర్ని అయితే వంపేసి మళ్ళీ ఒకసారి వాటర్ వేస్తున్నాను. దీంట్లోకి చక్కగా కడిగి పెట్టుకున్న బచ్చల కూరను కూడా వేశాను. మా ఇంటి ముందరైతే బచ్చల కూర చెట్టు కూడా ఉంది. దాన్ని నేను చక్కగా తెంపేసి చిన్న చిన్న ముక్కలుగా చేసేసి కుక్కర్లో అయితే పెట్టాను. ఆ చట్నీ చల్లారేలోపు, పప్పు అనేది కుక్కర్ విజిల్ వచ్చేలోపు ఈ పిండిని అయితే మనం చక్కగా కలుపుకోవాలి. నేనైతే పిండిని గ్లాస్ నిండుగా తీసుకున్నాను. వాటర్ని కొంచెం క్వాంటిటీ తక్కువ తీసుకున్నాను కాబట్టి మన చేతి తడుపు అనేది ఉండాలి. పిండి తడిపేటప్పుడు కొంచెం చేతికి వాటర్ని స్ప్రింకిల్ లాగా చేసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం వాటర్ని తీసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. తొందరపడి ఒకేసారి వాటర్ని మాత్రం ఎక్కువగా వేయకూడదు. ఎందుకంటే పిండి ఎంత వేసామో వాటర్ కూడా అంతే వేసాం కాబట్టి వాటర్ అనేది ఎక్కువగా పట్టదు. ఈ విధంగా తడిపిన తర్వాత కొంచెం మనం చేసే ఒక రొట్టెకు కావాల్సిన పిండిని తీసుకొని మిగిలిన పిండిని పక్కన పెట్టుకోవాలి. ఈ పిండికి కూడా కొంచెం చేతు తడి అనేది, అంటే చేతు కొంచెం పచ్చిగా ఉండే విధంగా చేసుకొని పిండిని ఈ విధంగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. నేను ఏ బౌల్లో అయితే పిండిని ఉప్పుకున్నానో అదే బౌల్లో పిండిని కూడా పిసుక్కున్నాను. ఈ విధంగా ఒక ఉల్లలాగా చేసేసుకోవాలి. మనకు రస్క్ ప్యాకెట్లకు కవర్స్ వస్తాయి కదా, రస్క్ ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ కవర్ని అయితే నేను రొట్టె చేయటానికి ఉపయోగిస్తున్నాను. ఇలాంటి కొంచెం గట్టిగా ఉండే కవర్ తీసుకున్నట్టయితే మనకు రొట్టె అనేది కరెక్ట్గా వస్తుంది. దానిపైన కొంచెం ఆయిల్ అనేది వేసి ఈ విధంగా స్ప్రెడ్ చేయాలి. తర్వాత మనం ఇంతకుముందు గట్టిగా పిసికి పెట్టుకున్న పిండి ముద్దనైతే దీనిపైన పెట్టి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కవర్ని తిప్పుతూ చక్కగా ప్రెస్ చేసుకోవాలి. కొంచెం ప్రెస్ చేసుకున్న తర్వాత మన దగ్గర రొట్టెలు చేసే కోల ఉంటుంది కదా, దాంతో వీడియోలో చూపించినట్టుగా ఏ పార్టుకు ఆ పార్టు, అంటే మొత్తం అటు ఇటు తిప్పకుండా ఇటు సైడు మనం పెద్దగా చేసుకోవాలంటే ఇటు సైడు, అటు సైడ్ కావాలంటే అటు సైడు, ఒకే యాంగిల్లో మనం తిప్పుకుంటూ రొట్టెనైతే వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా చేసుకోవాలి. సైడ్ల నుంచి ఏమన్నా పగుళ్ళలా అనిపిస్తే లాస్ట్కు దాన్ని ఒత్తుకుంటూ కొంచెం ఇంకొంచెం పెద్దదిగా చేసుకోవాలి. ఈ విధంగా రొట్టె చేయడానికి రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. నేనైతే ఎప్పుడు చేసినా కూడా జొన్న రొట్టెని ఈ ప్రాసెస్లోనే చేస్తుంటాను. చూడండి, రొట్టె అనేది కంప్లీట్ అయింది. ఇది నేనైతే స్టవ్ పైన పెనం పెట్టేసి వేడైన తర్వాత చూపిస్తున్నాను. మనం ఈ విధంగా చూసినట్టయితే చాలా ఈజీగా మన చేతి పైకి వచ్చేస్తుంది రొట్టె అనేది. చూడండి, చాలా ఈజీగా కవర్ని కొంచెం ఇట్లా సైడ్కి జరిపినట్టుగా చేసేసి మన చేతిలోకి ఆ రొట్టెని తీసుకొని పెనం పైన వేయడమే. ఆ రొట్టె అనేది కాలేలోపు ఇంకొంచెం పిండిని తీసుకొని మనం వాటర్ని కొంచెం స్ప్రింకిల్ చేసినట్టుగా చేతిలో తీసుకొని పిండిని అయితే గట్టిగా తడుపుకోవాలి. ఈ విధంగా తడుపుకున్న పిండిని రౌండ్గా ముద్దలాగా చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా రౌండ్ ముద్దలాగా చేసేసుకొని ఆ లోపు మన స్టవ్ పైన పెట్టిన రొట్టె అనేది కాలిందేమో చూసేసుకొని దాన్ని ఒక సైడ్ టర్న్ చేసుకొని మళ్ళీ కవర్కి కొంచెం ఆయిల్ వేసేసి ఈ విధంగా చేసుకోవాలి. మీరు వీడియోలో చూస్తే కరెక్ట్గా అర్థమవుతుంది కదా రొట్టె అనేది ఏ విధంగా చేస్తున్నాను నేను అనేది. కొంచెం మనం ప్రెస్ చేస్తూ తర్వాత రొట్టెలు చేసే కర్రతో మనం పెద్ద సైజులో చేసుకోవాలి. తర్వాత సైడ్లకు ఏమన్నా పగుళ్ళు వస్తే దాన్ని కలుపుకోవాలి. ఈ విధంగా మన రొట్టెను పెనం పైన వేస్తూ అది కాలేలోపు ఇంకొక రొట్టెను చేసుకుంటూ కాలిన రొట్టెను టర్న్ చేసుకుంటూ ఈ విధంగా ఒక రొట్టె కాలేలోపు ఇంకో రొట్టె మనకు రెడీ అయిపోతుంది. మనము జొన్న రొట్టె అంటే చేయటానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాం, కానీ చాలా తొందరగా అవుతుంది. ఒకసారి మనం పిండి ఉప్పేసి పక్కన పెట్టుకున్నట్టయితే చాలా ఈజీగా ఫాస్ట్గా చేసుకోవచ్చు. చూడండి, కవర్ నుంచి ఎలా సపరేట్ అవుతుంది రొట్టె అనేది. హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఈ రొట్టెను అప్పుడప్పుడు మనం వారంలో ఒకసారి లేదా 2 సార్లు అయినా కనీసం మన హెల్త్కు మంచిది కాబట్టి తీసుకోవాలి. మనకే కాకుండా పిల్లలకు కూడా చాలా మంచిది కాబట్టి ఇది అప్పుడప్పుడు పిల్లలకు కూడా ఇవ్వాలి. మామూలుగా తినడానికి వాళ్ళు ఇష్టపడకపోతే ఈ రొట్టె పైన కొంచెం మన ఇంట్లో ఉండే చట్నీలు ఉంటాయి కదా, అల్లం చట్నీ లేదంటే ఆవ చట్నీ అట్లాంటివి ఉంటాయి కదా, దాన్ని కొంచెం రొట్టె పైన వేసి కొంచెం ఆయిల్ అప్లై చేసి దాన్ని రోల్ చేసి ఇచ్చినట్టయితే పిల్లలు ఇష్టంగా తింటారు. ఈ విధంగా మనం ఒక్కొక్క రొట్టెను చేసేటప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని దాన్ని చక్కగా కలిపేసి వీడియోలో చూపించిన విధంగా రౌండ్ బాల్ లాగా చేసుకొని ప్రెస్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ కవర్కు కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసి చేసుకోవాలి. ఈ విధంగా మనం బాల్ లాగా చేసినప్పుడు సైడ్లకు ఏమైనా పగుళ్ళు కనబడితే దాన్ని కలుపుకొని చేసుకోవాలి ఈ విధంగా. ఎందుకంటే నేను రొట్టె ప్రాసెస్ ఏ విధంగా చేస్తున్నాను అనేది మీకు టోటల్గా చూపించినట్టయితే ఈజీగా చేసుకోగలుగుతారనే అని ప్రాసెస్ అనేది టోటల్గా తెలిస్తేనే మనం రొట్టె చేయటానికి ఇష్టపడతాం కదా. లేదంటే వామ్మో రొట్టెనా ఏ విధంగా చేయాలని కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాము. చూడండి, ఈ విధంగా రొట్టెనైతే మళ్ళీ టర్న్ చేసుకోవాలి. రొట్టె అనేది వేయగానే తొందరగా కాలదు, కొంచెం టైం తీసుకుంటుంది. ఆ టైం తీసుకునే లోపే మనం ఇంకొక రొట్టెను ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం రొట్టెల కర్రతో చేస్తే సైడ్లు మనకు పగుళ్ళుగా వస్తాయి, అయినా పర్వాలేదు, కొంచెం ప్రెస్ చేస్తూ మనం చేసినట్టయితే రొట్టె పెద్దగా అవుతుంది. తర్వాత మనం సైడ్లో ఉన్న క్రాక్స్ అనేటివి చక్కగా ఒత్తుకోవచ్చు. చూడండి, వీడియోలో చూస్తే చక్కగా అర్థమవుతుంది. చాలా ఈజీగా చపాతీ చేసినంత తేలికగా జొన్న రొట్టెను కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే లాస్ట్ కొనలు అనేటివి ప్రెస్ చేస్తూ ఇంకొంచెం రొట్టెను పెద్దగా చేసుకోవచ్చు.
చూడండి ఈ విధంగా. మా ఇంట్లో అయితే మేము చిన్నప్పుడు చాలా రొట్టెలు అయితే చేసేవాళ్ళు. కానీ ఈ ప్రాసెస్లో కాకుండా కొట్టి చేస్తారు కదా, ఆ ప్రాసెస్లో చేసేవాళ్ళు. అసలు మేమైతే అప్పుడు సరిగ్గా గమనించకపోయే వాళ్ళము. తర్వాత అరే ఎందుకు నేర్చుకోలేమా అని కొంచెం బాధపడాల్సి వచ్చింది. కానీ మనకు వచ్చిన వేలో మనం చేసుకొని తిన్నా కూడా హెల్త్కి అయితే చాలా మంచిది. ఈ ప్రాసెస్లో అయితే నేను నేర్చుకొని ఈ విధంగా చేస్తున్నాను. ఈ రొట్టెను చుట్టూరుగా కాల్చుకుంటూ ఈ విధంగా ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. తర్వాత మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న మందారం పూల చట్నీ అయితే చల్లారిపోయింది. దీంట్లోకి సాల్ట్, అదేవిధంగా కొంచెం బెల్లము, చింతపండు, ఒక 5 నుంచి 6 వరకు వెల్లుల్లి రెబ్బలైతే వేసి మిక్సీకి పట్టాను. ఇది మిక్సీకి పట్టిన తర్వాత కలర్ అనేది ఫ్లవర్స్ ఏ కలర్లో ఉంటాయో ఆ కలర్లోకి వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది చట్నీ అయితే. మీకు ఈ ఫ్లవర్స్ అనేది అవైలబుల్గా ఉంటే ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి పప్పు అయితే రెడీ అయిపోయి ఉంటుంది కదా, దానికోసం అయితే తాలింపు అయితే చేస్తున్నాను. ఒకేసారి రెండింటిలోకి తాలింపు చేద్దామని చెప్పేసి చట్నీలోకి పప్పులోకి కలిపి చేస్తున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసి అందులోకి జీలకర్ర, ఆవాలు, ఒక 3 ఎండుమిర్చి వేసి ఫ్రై చేశాను. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని సన్నగా దంచేసి దాన్ని కూడా ఇందులోకి వేశాను. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసి లాస్ట్లో కొంచెం పసుపు కూడా వేసేసి ఫ్రై చేశాను. ఈ తాలింపు అనేది ఇందులో నుంచి సగం తీసేసి ఆ చట్నీలో కలిపాను. తర్వాత ఇంట్లోకి వచ్చేసి బచ్చల కూర పప్పులో నేను చిన్న చిన్న ముక్కలు కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి మామిడికాయ ముక్కలు. మామిడికాయ సీజన్లో నేనైతే మామిడికాయలను చిన్న ముక్కలుగా కట్ చేసి దాంట్లోకి కేజీ ముక్కలకు పావు కేజీ సాల్ట్ను వేసి ఒక బాక్స్లో వేసి పక్కన పెట్టుకుంటాను. ఇలాంటిది ఏమైనా పప్పు చేసినప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు ఆ ముక్కలను వేస్తాను. అందులో సాల్ట్ ఉంది కాబట్టి సాల్ట్ అనేది చాలా తక్కువగా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి పచ్చిమిర్చి, ఆనియన్స్, వెల్లుల్లి వేసాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది. ఈ మామిడికాయ ముక్కలదైతే సంవత్సరం వరకు నిలువ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మామిడికాయలు పుల్లగా ఉంటాయి కాబట్టి పప్పు కూడా పుల్లదనంగా ఉంటుంది. నా జొన్న రొట్టెల వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.